మార్చి 25న చంద్రగ్రహణం. ఈ తప్పులు చేస్తే దరిద్రం పడుతుంది. 2024వ సంవత్సరంలో ఏర్పడనున్న తొలి చంద్రగ్రహణం మార్చి 25న వచ్చింది. ఈ రోజున చంద్రగ్రహణంతో పాటు హోలీ పండుగ కూడా అదే రోజున వచ్చింది. చంద్రగ్రహణం మార్చి 25వ తేదీన పాల్గొన మాసంలో శుక్లపక్షంలో సోమవారం రోజున వచ్చింది. ఈ చంద్రగ్రహణం అనేది దాదాపుగా 4 గంటల పాటు ఉంటుంది. మార్చి 25వ తేదీన ఉదయం 10:41 నుంచి చంద్రగ్రహణం ప్రారంభమై మధ్యాహ్నం 3:01 వరకు ఉంటుంది. గ్రహణం ఏర్పడిన దగ్గర నుంచి గ్రహణం ముగిసే వరకు కొన్ని పనులు చేయకూడదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. గ్రహణం ఏర్పడిన దగ్గర నుంచి కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. గర్భిణీ స్త్రీలకు గ్రహణ సమయం అనేది చాలా ముఖ్యం. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణ సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధమని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరంలో వచ్చిన గ్రహణం సమయంలో చంద్రుడు కన్యారాశిలో ఉండడం జరుగుతుంది. చంద్రగ్రహణ సమయంలో ఎటువంటి పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 1. గ్రహణం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ముల్లంగి, పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు తినకూడదు. చంద్రగ్రహణ సమయంలో ఇంట్లో పొయ్యిని వెలిగించి ఎటువంటి ఆహార పదార్థాలను వండకూడదు. అదేవిధంగా ఆ సమయంలో ఎటువంటి ఆహారాన్ని కూడా భుజించకూడదు. పూర్వకాలంలో గ్రహణం ప్రారంభం అయిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఇంటిపైన అలాగే ఇంటిలో ఉండే ఆహార పదార్థాలపైన దర్భగడ్డిని వేసేవారు. ఇలా దర్భగడ్డిని వేయడం వలన గ్రహణ సమయంలో భూమిపైకి వచ్చే కొన్ని విషకిరణాలను దర్భగడ్డి గ్రహించుకుంటుంది. ఇప్పటి కాలంలో అయితే కొంతమంది మాత్రమే ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. కానీ గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరూ దర్భగడ్డిని ఇంటిపైన మరియు ఇంటిలో ఉండే ఆహార పదార్థాలపైన వేసుకోవడం వలన విషకిరణాలు ఇంటి లోపలికి ప్రవేశించలేవు. గ్రహణం ప్రారంభమైన దగ్గర నుండి ఇంటిలో ఎవరూ కూడా ఎటువంటి ఆహారాన్ని భుజించకూడదు. గ్రహణ సమయంలో ఆహారం తింటే కనుక ఆహారం విషకిరణాల ప్రభావం చేత కలుషితమై శరీరంలోకి అనారోగ్య సమస్యలు చేరుతాయని చెబుతున్నారు. 2. గ్రహణ సమయంలో ఎంత పెద్ద దేవాలయాన్ని అయినా గ్రహణం ప్రారంభం అయిన దగ్గర నుండి గ్రహణం ముగిసే వరకు మూసి ఉంచుతారు. అదేవిధంగా ఇంట్లో కూడా పూజా మందిరాన్ని మూసి ఉంచాలి. ఆ సమయంలో దేవుడి విగ్రహాలను తాకకూడదు. గ్రహణ సమయంలో ఎవరూ కూడా ఏ ఆలయానికి వెళ్ళకూడదు.
3. ముందే చెప్పినట్టుగా గ్రహణ సమయం ప్రారంభం కాకముందే ఇంట్లో నిల్వ ఉండే అనగా పచ్చళ్ళు, పిండి వంటలు, కారం అటువంటి ఆహార పదార్థాలపైన దర్భగడ్డిని వేయాలి. అలా వేయడం వలన అవి పాడవకుండా ఉంటాయి. 4. గ్రహణ సమయంలో ఎవరూ కూడా ఎటువంటి కూరగాయలను కత్తితో లేదా చాక్తో కట్ చేయకూడదు. అదేవిధంగా వాటిని మీ పరిసర ప్రాంతాల్లో దగ్గరగా ఉండకుండా చూసుకోవాలి. గ్రహణ సమయంలో నిద్రపోకూడదు. 5. గర్భిణీ స్త్రీలు అయితే గ్రహణం ప్రారంభం అయిన దగ్గర నుండి గ్రహణం ముగిసే వరకు ఇంటి నుండి బయటకు రాకూడదు. అదేవిధంగా ఇంటిలో ఉన్న తలుపులు, కిటికీలు అన్నీ గ్రహణం ముగిసేంత వరకు మూసి ఉంచాలి. వాటి కిరణాలు గర్భిణీ స్త్రీలపై పడకుండా చూసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంటిపై తప్పకుండా దర్భగడ్డిని వెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో పదునైన వస్తువులను అనగా కత్తెర, సూది, చాక్ వంటి వస్తువులను అస్సలు తాకకూడదు, వాటిని ఉపయోగించకూడదు. 6. ఈ చంద్రగ్రహణ సమయంలో ఎవరూ కూడా తలకి నూనె రాసుకోకూడదు, తులసి చెట్టును తాకకూడదు, గోళ్ళు మరియు జుట్టును కత్తిరించకూడదు. గ్రహణ సమయంలో భార్యాభర్తల సంగమం నిషేధం. ఆ సమయంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల పుట్టిన పిల్లలకు అంగవైకల్యాలు వచ్చే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తలు తప్పకుండా దూరంగా ఉండాలి. 7. చంద్రగ్రహణం పూర్తయ్యే వరకు దేవుని యొక్క ధ్యానం చాలా మంచిది. ఆ సమయంలో మీకు ఇష్టమైన దైవాన్ని మనసులో ధ్యానిస్తూ ఉంటే మీకు దైవానుగ్రహం కలిగి మీకున్న కష్టాలు తొలగిపోయే అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. గ్రహణ సమయంలో ఓం నమఃశివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. 8. గ్రహణం ముగిసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీళ్లల్లో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే గ్రహణ సమయంలో భగవంతుడి యొక్క శక్తులు అనేవి తక్కువగా ఉంటాయని, ఆ సమయంలో ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఎక్కువగా ఉంటుందని కనుక ప్రతి ఒక్కరూ గ్రహణం ముగిసిన తర్వాత ఇంటిని నీటితో శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అలా స్నానం చేసిన తర్వాత పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. 9. చంద్రగ్రహణం రోజున చేసే దానాలు మంచి ఫలితాలను ఇస్తాయి. గ్రహణం రోజున ఆవుకు ఏదైనా ఆహారం పెట్టి పూజించడం వలన ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. చంద్రగ్రహణం రోజున ఎవరూ కూడా కొత్త దుస్తులను ధరించకూడదు. అదేవిధంగా ఈ రోజున మాంసాహారం కూడా భుజించకూడదు.
చంద్రగ్రహణం రోజున బియ్యం మరియు గోధుమలను కొనుగోలు చేయకూడదు. అలా చేయడం వలన కష్టాలు వస్తాయని చెబుతున్నారు. 10. గ్రహణం రోజున ఇంట్లో చెట్లను నాటడం చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. జమ్మి చెట్టు, వేప చెట్టు నాటితే సర్వదేవతల యొక్క ఆశీర్వాదం మీపై ఉంటుందని, కనుక గ్రహణ సమయంలో చెట్లను నాటడం మంచిది. గ్రహణ సమయంలో ఇంట్లో ఉండే పసిపిల్లలను బయట తిరగనివ్వకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ప్రకృతిలో గాలి అనేది కలుషితం అవుతుంది. ఆ గాలిని పీల్చడం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఇంటి ముందు మరియు వ్యాపారం చేసేవారు తమ ఇంటి ముందు గుమ్మడికాయను మరియు కొబ్బరికాయను కడుతూ ఉంటారు. అయితే గ్రహణ సమయంలో కొబ్బరికాయ, గుమ్మడికాయ మరియు ఇంటి ముందు ఎటువంటి వస్తువులు కట్టినా వాటి యొక్క ప్రభావం అనేది తగ్గిపోతుంది. కనుక గ్రహణం ముగిసిన తర్వాత ఇంటికి కట్టిన దిష్టికాయలు తీసేసి మరలా కొత్తవి కట్టుకోవాలి. 11. చంద్రగ్రహణం రోజున ఉప్పును తినకుండా ఉండడమే మంచిది. వాటి వలన కొన్ని రకాలైన గ్రహదోష బాధలు వెంటాడుతాయని చెబుతున్నారు. గ్రహణ సమయంలో చేసే దానాలు మంచి ఫలితాలను ఇస్తాయి. గ్రహణ సమయంలో చేసే దేవుడి యొక్క నామస్మరణ వలన జీవితంలో మంచి మార్పులు వస్తాయి. 12. చంద్రగ్రహణం రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వలన అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.